పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Welcome to Suman TV. నేను మీ సుబ్రహ్మణ్యం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. దాంట్లో ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. వాటిల్లో ప్రత్యేకించి ఒక నిర్ణయం ఎంతోమంది జనాలను ఆకర్షిస్తుంది, మరి ఎంతోమంది జనాలకు అర్థం కానటువంటి విషయం. అదేంటంటే గ్రీన్ అమ్మోనియా. గ్రీన్ హైడ్రోజన్ అంటున్నారు, గ్రీన్ అమ్మోనియా అంటున్నారు. ఇవన్నీ చిన్నప్పుడు ఎప్పుడో స్కూల్లో ఇనుంటారు, చదివి ఉంటారు. సో ఈ గ్రీన్ అమ్మోనియా అంటే ఏంటి, దానివల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఆంధ్రప్రదేశ్నే దాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అనే విషయాల గురించి మాట్లాడడానికి మనతో పాటు Suman TV chief editor Keshav గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఈరోజు క్యాబినెట్ సమావేశంలో ఈ గ్రీన్ అమ్మోనియా గురించి పర్టికులర్గా మాట్లాడడం జరిగింది. సో గ్రీన్ హైడ్రోజన్ అనేది ఒకటి, గ్రీన్ అమ్మోనియా అనేది ఒకటి. దీని గురించి సామాన్య ప్రజలకి అర్థమయ్యే విధంగా కొంచెం వివరించండి సార్.
ఒక్కటేంటంటే ఫస్ట్ నుంచి కూడా ఇంధనం దేనికైనా కానీ ఏదైనా ముందుకు కదలాలంటే కావాల్సిన చోదక శక్తి ఇంధనంలోనే ఉంటుందని గుర్తించినప్పుడు అది మొదట ఆవిరిలో పట్టుకున్నాం.
అవును అవును, రైలు నడిచిన,
ఆవిరి అది ఎకో ఫ్రెండ్లీ, ఆవిరిని సృష్టించడం ఎకో ఫ్రెండ్లీ, కానీ ఆవిరిని సృష్టించే విధానం ఎకో ఫ్రెండ్లీనా కాదా అనేది చూడాలి.
అవును,
ఇప్పుడు ఆవిరిని సృష్టించడానికి ఏం చేసేవాళ్ళం? బొగ్గు వేసాం.
బొగ్గు వాడేవాళ్ళం,
బొగ్గు మండిన తర్వాత బొగ్గు ఏంటి, మళ్ళీ అక్కడ కూడా కర్బన ఉత్పత్తులు చేసేటువంటి అంశం అది.
ఉత్పత్తి అవుతుంది.
అందులో మూల అంశం కర్బన ఉత్పత్తులే.
అవును
సో బొగ్గును మండించడం ద్వారా మనం ఇవి చేయొచ్చు అని తెలుసుకున్నప్పుడు బొగ్గును మండించి విద్యుత్ ఉత్పత్తి కూడా చేసాం.
అవును, థర్మల్ ఎలక్ట్రిసిటీ,
కానీ థర్మల్ ఎలక్ట్రిసిటీ అంతా కూడా అదే కదా.
అవును,
తర్వాత దానికి ప్రత్యామ్నాయంగా గ్రీన్ ఉత్పత్తుల్లోకి అంటే ఎకో ఫ్రెండ్లీ ఎనర్జీస్లోకి వెళ్ళేటప్పుడు మనం కొన్ని ప్రయోగాలు చేస్తే హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ వచ్చింది. అంటే నీళ్ల నుంచి పడేటువంటి ఒత్తిడి శక్తి నుంచి కూడా విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు అని చెప్పి మనం అది జల విద్యుత్ అంటాం మనం.
అదే జల విద్యుత్ అంటారు కదా సార్. అవును
తర్వాత ఇప్పుడు ఆ పరిస్థితులన్నీ కూడా మారిపోయి ఇప్పుడు ఏంటంటే ఆల్రెడీ ఉన్నటువంటి మూలకాల నుంచి ఇంధనాలు తయారు చేసేటువంటి ప్రాసెస్, అంటే ఆ ప్రాసెస్లో రకరకాల విధానాలు ఉన్నాయన్నమాట.
అవును,
అదే క్రమంలో ఇప్పుడు అమ్మోనియా కూడా ఒక రకమైన గ్రీన్ ఎనర్జీ కింద గుర్తించారు. మొత్తం అసలు గ్రీన్ ఎనర్జీస్ కాన్సెప్ట్లోనే హైడ్రోజన్ తర్వాత అమ్మోనియాకి అంత ప్రాధాన్యం ఉంది. అమ్మోనియా కావచ్చు, అలానే మిథిలిన్ కావచ్చు, ఇవన్నీ కూడా గ్రీన్ ఎనర్జీస్ కింద కన్వర్ట్ చేయడానికి ఒక ప్రాసెస్ని తయారు చేశారు.
ఓకే,
ఆ ప్రాసెస్సే ఇప్పుడు ఈ గ్రీన్ ఎనర్జీస్ పైన దృష్టిలో పెట్టుకున్నారు. అదే క్రమంలో ఇప్పుడు కాకినాడ తీరంలో ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ సమావేశంలో గ్రీన్ కో అనేటువంటి సంస్థ గురించి మనం విన్నాం.
అవును,
ఇప్పుడు ఏఎం గ్రీన్ అనేటువంటి సంస్థ దాని సబ్సిడరీ కంపెనీ కింద ఇది స్టార్ట్ అవుతుంది. కాకినాడలో 1 మిలియన్ టన్స్ సామర్థ్యం ఉన్నటువంటి ఒక ప్లాంట్ని ఏర్పాటు చేస్తున్నారు.
ప్లాంట్,
అది కూడా ఆ గతంలో ఉన్నటువంటి ప్లాంట్ని అప్గ్రేడ్ చేస్తూ దాన్ని విస్తరిస్తూ 2026 జూన్ జూలై నాటికి పనులు పూర్తి చేసి ఉత్పత్తిని ప్రారంభించాలని టార్గెట్ పెట్టుకున్నారు. అంటే దాదాపు 18 నెలల సమయం కింద మనం చూడాల్సి ఉంటుంది.
అవును,
సో దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఫైనల్ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని క్యాబినెట్లో అప్రూవల్ చేసింది. దీనికి సంబంధించి ఒక జియో వచ్చిందనుకోండి, దాని తర్వాత ఆ కంపెనీ ఇన్వెస్ట్మెంట్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు ప్రభుత్వం అన్ని అనుమతులు ఇచ్చినట్లయింది. కాకినాడ తీరంలో ఈ ప్లాంట్ ఏర్పాటైంది.
ఓకే,
ఏర్పాటైన తర్వాత ఈ అమ్మోనియా ఉత్పత్తి అంటే ఇది 1 మిలియన్ టన్స్ ఉత్పత్తి సామర్థ్యంతో ఏర్పాటవుతున్నటువంటి ప్లాంట్ ప్రస్తుతం 2030 నాటికి దీన్ని 5 మిలియన్ మెట్రిక్ టన్స్ సామర్థ్యానికి తీసుకెళ్లాలని ట్రై చేస్తున్నారు.
ఓకే,
అంటే 1 million metric tons of green hydrogen equal to 5 million metric tons of green ammonia.
green అమ్మోనియానా?
So ఆ స్థాయిలో ఇక్కడ ఉత్పత్తి జరుగుతుంది. సముద్ర తీరం దీనికి చాలా అవసరం. సో అందుకనే ఇప్పుడు ఈ గ్రీన్ అమ్మోనియా పైన దృష్టి పెట్టింది.
అందుకని
ఈ రాబోయేటువంటి రోజుల్లో ఇంధనం కింద అనేక రకాలుగా మనం ఉపయోగించేటువంటి అవకాశం ఉంటుంది. వచ్చేదంతా కూడా గ్రీన్ ఎనర్జీస్, ఇదే గ్రీన్ ఎనర్జీ పాలసీ కేంద్ర ప్రభుత్వం అందుకే తీసుకొచ్చింది. ఆ క్రమంలోనే గ్రీన్ ఎనర్జీ పైన పర్యావరణ హితమైనటువంటి ఎనర్జీస్, ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. మొన్నటి వరకు మనం చేసినటువంటి ట్రెడిషనల్ మెథడ్స్ పక్కన పెట్టేస్తే నాన్ కన్వెన్షనల్ ఎనర్జీస్ అంటే వాటిలో మనం రెన్యూవబుల్ ఎనర్జీస్ అంటున్నాం.
అవును,
అంటే సౌరశక్తి నుంచి కానీ పవన శక్తి నుంచి కానీ వీటన్నిటిని మనం ఎట్లయితే ఉపయోగిస్తున్నామో అవన్నీ కూడా రెన్యూవబుల్ ఎనర్జీస్.
సూర్యరశ్మి, నీళ్లు గురించి, గాలి నుంచి. అవును
అది ప్రకృతి సహకరించినంత వరకు మనం చాలా సులువుగా ఆ ప్రక్రియ ద్వారా చేయొచ్చు.
అవును,
ఇదేంటంటే గ్రీన్ ఎఫెక్ట్ కోసం, అంటే పర్యావరణ హితమైనటువంటి, పర్యావరణానికి ఎలాంటి హాని రానటువంటి కర్బన ఉద్గారాలను నిరోధించేటువంటి ప్రక్రియల్ని మనం తయారు చేసుకుంటూ వస్తున్నాం.
ఆ వ్యర్థాలు. ఓకే,
రాబోయే రోజుల్లో దీంతో పాటు కంప్రెస్డ్ బయోగ్యాస్ అది కూడా ప్రాధాన్యం సంతరించుకుంటుంది.
అవును, చెత్తనంతా ఇది చేసి చేయడం
ఇప్పుడు చెత్త నుంచి ఆంధ్రప్రదేశ్లో రాబోయేటువంటి రోజుల్లో జిందాల్ గ్రూపు చెత్త నుంచి విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి పనిపైన ఫోకస్ పెట్టబోతుంది. ఒక 5-6 ప్లాంట్లు ప్రారంభం అయ్యేటువంటి అవకాశం. సో ఇది ప్రైవేట్ సెక్టర్, ప్రైవేట్ పాలసీస్లో భాగంగా, ప్రైవేట్ కంపెనీలు చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్లో భాగంగా కాకినాడ తీరంలో వస్తుంది. ఇందులో కొంత ఫారిన్ కొలాబరేషన్స్ కూడా ఉన్నాయి. కానీ ఎక్కువగా హైదరాబాద్కు చెందినటువంటి గ్రీన్ కో సంస్థ ఏఎం గ్రీన్ అనేటువంటి కంపెనీని ఫ్లోట్ చేయడం ద్వారా ఈ కొత్త వ్యవస్థని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఏడాదిన్నర లోపు కనుక ఈ ప్రక్రియ అంతా పూర్తయితే గ్రీన్ అమ్మోనియా ఎఫెక్ట్ ఏంటనేది మనం చూడొచ్చు.
జనాలకు తెలుస్తుంది.
2030 నాటికి అన్నిట్లో కూడా చోదక శక్తిగా ఇటువంటి గ్రీన్ ఎనర్జీస్ని ఉపయోగిస్తారు. సో దానికోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గ్రీన్ హబ్గా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి అతిపెద్ద అడ్వాంటేజ్ సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం.
అందువల్ల
సో ఆ తీర ప్రాంతంలో ప్రతి చోట ఒకటి మీరు అబ్జర్వ్ చేస్తే దక్షిణ కోస్తా ప్రాంతంలో బీపీసీఎల్ రిఫైనరీస్ వస్తున్నాయి రామాయపట్నం దగ్గర.
రామాయపట్నం దగ్గర. అవును,
అరామ్కో కంపెనీ కూడా కొలాబరేట్ అవుతుంది.
దాని పక్కన వచ్చే అవకాశాలు.
ఒకవేళ అక్కడే 2 ప్లాంట్లు వచ్చినా కానీ ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు.
అవును
మధ్య కోస్తాలో కాకినాడ ప్రాంతంలో గ్రీన్ అమ్మోనియాకి గ్రీన్ కో కంపెనీ అంటే ఏఎం గ్రీన్ సంస్థ ఇక్కడ స్థాపిస్తుంది.
అవును
ఉత్తర ప్రాంతంలో ఉత్తర కోస్తా కింద చూస్తే, ఉత్తర ఆంధ్ర కింద మనం చూస్తే కనుక అనకాపల్లి సమీపంలో గ్రీన్ హైడ్రోజన్ ఎన్టీపీసీ సంస్థ, నేషనల్ ఎనర్జీ లిమిటెడ్ ఆ సంస్థ ద్వారా ఎన్ఈఎల్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేస్తుంది. అది గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ఏర్పాటు చేస్తుంది. అది 1,85,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్.
అవును
అంటే కోస్టల్ బెల్ట్లో 3 ముఖ్యమైనటువంటి భాగాల్లో గ్రీన్ ఎనర్జీకి సంబంధించిన 2, ట్రెడిషనల్ పెట్రోలియం రిఫైనరీకి సంబంధించినటువంటి వ్యవస్థ ఇంకోటి వస్తుంది. రాబోయేటువంటి రోజుల్లో ఇంధన భాండాగారంగా ఆంధ్రప్రదేశ్ మారబోతుంది అనే దానికి ఒక తొలి అడుగుగా మనం చూడాల్సి ఉంటుంది. ఏడాదిన్నరలో ప్రైవేట్ కంపెనీ కాబట్టి ఆ టార్గెటెడ్ డేట్స్ కల్లా ఎస్టాబ్లిష్మెంట్స్ కంప్లీట్ చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఉంటాయి.
సో అలా అనుకుంటే 2026 జూన్ జూలై నాటికి గ్రీన్ అమ్మోనియా ఉత్పత్తులు కాకినాడ తీరంలో మొదలవుతాయి. దానికి ఎక్స్పోర్ట్ ప్లానింగ్ కూడా ఉంది, ఎందుకంటే తీర ప్రాంతాన్ని ఎంచుకోవడానికి కారణం అదే.
అవును.
అలానే దేశీయ అవసరాలకి అవసరమయ్యేటువంటి ఇంధనాన్ని సప్లై చేసేటువంటి బాధ్యత కూడా ఆ సంస్థలు తీసుకుంటే ప్రభుత్వ ఒప్పందాల్లో ఫైనల్ స్టేజ్ FID అంటారు అనమాట, ఫైనల్ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్ తీసుకునేటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి SIPB అని చెప్పని ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన వెంటనే తీసుకున్నటువంటి నిర్ణయం, State investment promotion board అని చెప్పని ఆ బోర్డు మీటింగ్లో అప్రూవల్ అయినటువంటి డెసిషన్ ఈరోజు క్యాబినెట్ ఫైనల్ చేసింది.
okay. ఓకే,
సో క్యాబినెట్ క్లియరెన్స్ వచ్చిందంటే ప్రభుత్వం అనుమతి ఇచ్చినట్టుగానే మనం చూడాలి. ఇక వెంటనే పనులు ప్రారంభిస్తుంది ఆ సంస్థ ఓ ముహూర్తం పెట్టుకొని. సో ఆ అప్గ్రేడేషన్ ఆఫ్ ప్లాంట్ 2026 అంటే 18 నెలల కాలాన్ని నిర్దేశించుకున్నారు. అప్పటికి వ్యవస్థలన్నీ కూడా సన్నద్ధం అయితే ఈ గ్రీన్ ఎనర్జీస్ని మనం మన కళ్ళతో చూసేటువంటి అవకాశం ఉంటుంది.
అవకాశాలు ఉంటుంది. సో దీన్ని బట్టి మీరు చెప్తుంటే ఒక పక్క కాలుష్యం పెరిగిపోతూ ఉంది, ఎందుకంటే జనాలు ఎక్కువ ఒక దగ్గరకు రావడం, ఢిల్లీ, హైదరాబాదు ఇలాంటి నగరాల్లో ఈ కాలుష్యం పెరిగిపోవడం వల్ల కొద్ది రోజులకి నివాస యోగ్యం కాకుండా వచ్చేటటువంటి పరిస్థితి. దీన్ని అందిపుచ్చుకొని ఆంధ్రప్రదేశ్ ఫ్యూచరు ఏదైతే అవసరం ఉందో దానికి ఇప్పటాల నుంచి రెడీ అయితే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి గుర్తింపు, తర్వాత ఒక అభివృద్ధి వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎప్పుడైనా కానీ ఫ్యూచర్ డెసిషన్స్ని, ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని చేసేటువంటి డెసిషన్సే భవిష్యత్తుని డిసైడ్ చేస్తాయి.
అంటే ఇప్పటికిప్పుడు పథకాలు ఇచ్చేయకుండా.
ఇప్పుడు ఇచ్చే పథకాలు ఈ రోజుకే అయిపోతాయి.
అవును
మీరు చేపలు పట్టడం నేర్పిస్తే జీవితకాలం బతుకుతారు, చేపలు పంచడం మొదలు పెడితే ఆ రోజుకి తినేసి సాయంత్రానికి ఎదురు చూస్తారనమాట.
అవును, తినేసి మళ్ళీ ఎదురు చూస్తారు, మళ్ళీ ఎదురు చూస్తారు. కరెక్ట్.
సో ఇక్కడ కూడా అదే సమస్య. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి ప్లానింగ్ ఒక ముఖ్యమంత్రిగానే కాకుండా ఆయన ఆలోచన విధానం ప్రకారం చూస్తే కనుక ఇప్పుడు టెక్నాలజీ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు.
అవును
డీప్ టెక్ అనే పదాన్ని మళ్ళీ ఫస్ట్ టైం ఆయనే ఉపయోగించారు దేశ రాజకీయాల్లో ఫస్ట్ టైం అక్కడ.
అవును, మళ్ళీ ఏఐని కూడా తీసుకొచ్చి ఆడ పెట్టాలన్నది కూడా ఒక అడ్వాన్స్ థింకింగ్.
సో అంటే ఇవన్నీ ఏంటి, నెక్స్ట్ జనరేషన్ ఆఫ్ జాబ్స్ ఇవన్నీ. ఇప్పుడు ఉత్తరాలు వేయడం అనేది ఒకప్పుడు పాత పద్ధతి.
అవును
ఈమెయిల్స్ వచ్చిన తర్వాత ఉత్తరాలు వేసే వాళ్ళ పరిస్థితి ఏమైంది? సెంట్రల్ గవర్నమెంట్ అసలు ఇండియా పోస్ట్ అనేది దాన్ని బ్యాంక్ కింద మార్చేసింది.
అవును,
అంటే ఆ ట్రాన్స్ఫర్మేషన్కి తగ్గట్టుగా మనం వ్యవస్థలను కనుక మలుచుకోకపోతే వెనకబడిపోతాం, లేదా ఓడిపోయి ఎక్కడో ఉండిపోతాం.
మారాల. అవును అవును అవును
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ డెవలప్ కావాలంటే ప్రధానమైనటువంటి ఒక ఆర్గ్యుమెంట్ మనం చూస్తూ ఉంటాం. 100 అమరావతులు నిర్మించినా కానీ ఒక హైదరాబాద్కు సరిపోదు, 100 అమరావతులు తీసుకొచ్చినా కానీ ఒక బెంగళూరుకి సరిపోదు, ఒక ఢిల్లీకి సరిపోదు చెప్తాం.
అవును అవును, జనరల్గా చెప్తూ ఉంటారు
కానీ బెంగళూరుని, ఢిల్లీని, హైదరాబాద్ని తలదన్నేలా చేయాలంటే ఆలోచన విధానం ఫ్యూచరిస్టిక్గా ఉందనుకోండి.
ఇలాంటివన్నీ. అవును, చాలా అడ్వాన్స్డ్గా
అప్పుడు ఇప్పుడున్నటువంటి మనం కొత్త ఇల్లు నుంచి పాత ఇల్లు నుంచి కొత్త ఇంటికి ఎందుకు వెళ్తాం? కొత్త ఎమోషన్స్ కనెక్ట్ అవుతాయి అక్కడ.
కొంచెం.
పాత ఇంటితో సెంటిమెంట్స్ ఉన్నా కానీ కొత్త ఇంటికి ఎందుకు వెళ్తాం అంటే అక్కడ ఒక కొత్త వాతావరణం.
అవును అవును, ఒక లగ్జరీ కోసము, వసతుల కోసం అవును
మనం ఇప్పుడు ఫ్యామిలీ పెరిగింది అనుకోండి, ఫ్యామిలీ పెరిగిందనుకోండి, ఆటోమేటిక్గా విశాలమైనటువంటి ఇల్లు అవసరమైంది కాబట్టి అక్కడే మనం ఉండిపోం కదా.
కావాలా. అవును
సో ఇది కూడా అంతే, ఫ్యూచర్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని కనుక సిటీస్ని డిజైన్ చేసినప్పుడు ఈరోజు ఇండియాలో అర్బనైజేషన్ అనేది ఇండియాకి ఇప్పుడు చాలా అవసరం.
అవును
రూరల్ ఎకానమీ, రూరల్ గవర్నెన్స్ ఇవన్నీ ఉంటాయి, బట్ వాటిని అర్బనైజ్ చేయడం కూడా చాలా ముఖ్యం.
అవును
అంటే అన్నీ తీసుకెళ్ళి పట్టణాలు చేయమంటలా, పల్లె ప్రాంతాలను పట్టణీకరించడం ఎలా అనేది మనం ప్లాన్ చేస్తాం.
అవును
అలాంటి క్రమంలోనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటున్నటువంటి టెక్నాలజికల్ ఇష్యూస్ అన్నీ కూడా రాబోయేటువంటి జనరేషన్స్కి ఒక IT సెక్టార్ని తీసుకొచ్చి 25 ఏళ్ల క్రితం చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్లో ఒక బీజం వేస్తే ఈరోజు టాప్ 2 పొజిషన్స్లో హైదరాబాద్ నిలబడింది, టాప్ 1 పొజిషన్ కూడా వచ్చేసింది హైదరాబాద్.
అవును అవును.
దానికి కారణం ఏంటి?
ఎప్పుడో వేసిన బీజం.
ఆ రోజు వేసినటువంటి బీజం ఇక్కడ రాబోయేటువంటి రోజుల్లో ఒక 25 ఏళ్ల లైఫ్ టైం ఇచ్చింది.
అవును అవును.
ఇదే అది కాకుండా ఒక హెచ్ఎంటీ లాంటి సంస్థని, ఒక ఆల్విన్ లాంటి సంస్థని పెడితే ఏం జరిగింది? 15 ఏళ్ళు 20 ఏళ్ళ జర్నీ, 20 ఏళ్ల జర్నీ తర్వాత ఆగిపోయింది కదా, అవన్నీ కనుమరుగైపోయింది.
రెడెంట్ అయిపోయి ఉంటాయి అవి. అవును అవును
సో అంటే టెక్నాలజికల్ అప్డేట్ అనేది జరిగిన తర్వాత హెచ్ఎంటీ అనేది హెచ్ఎంటీ వాచ్ అవసరం లేదు, మెషిన్ వాచ్ అవసరం లేదు, డిజిటల్ వాచ్ అయితే అవసరం ఉంటుంది.
అవును అవును అవును
ఆ విధంగా అక్కడ టెక్నాలజీ అప్గ్రేడ్ అయిందా లేదా అది కూడా చూడాలి కదా.
అవును. ఈవెన్ కొడాక్ ఫిలిమ్స్ కూడా ఫర్ ఎగ్జాంపుల్.
సో అంతే, కొడాక్ ఫిలిమ్స్ అనేది ఒకప్పుడు వరల్డ్ వైడ్గా లార్జెస్ట్ కంపెనీ అది, ఈరోజు మూతపడిపోయే పరిస్థితి వచ్చింది.
అవును, అడ్రస్ లేదు.
నోకియా ఫోన్లు, స్మార్ట్ ఫోన్లు వస్తే ఏమైంది?
నోకియా కూడా.
అప్గ్రేడ్ కాలేదు, ఆగిపోయింది.
అవును
సో ఇట్లాంటి అంశాలను పారామీటర్స్గా పెట్టుకుని చూసినప్పుడు ఏంటంటే కొత్త స్పేస్లో అందరూ కొత్త వాళ్ళే.
అవును,
ఈవెన్ హైదరాబాద్ ఏఐలో పోటీ పడాలన్నా బిగినింగ్ స్టేజ్లోనే ఉంటుంది, బెంగళూరు పోటీ పడాలన్నా బిగినింగ్ స్టేజ్లోనే ఉంటుంది.
కరెక్ట్. అవును,
కానీ ఐటీలో హైదరాబాద్తో పోటీ పడాలంటే 25 ఏళ్ల కుర్రాడితో 16 ఏళ్ల పిల్లాడు ఫైట్ చేసినట్టు ఉంటుంది.
కొంచెం కష్టం. అవును
16 ఏళ్ళు కాదు, 10 ఏళ్ళు 10 నెలలు 12 నెలల పిల్లాడు అనుకుందాం.
అవును
సో అందుకని ఏంటంటే next level of technological evolution ఏం జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, దాన్ని క్యాచప్ చేస్తే మనకు వచ్చే అడ్వాంటేజ్ ఏంటి.
అవును
సో అది కరెక్ట్గా ఆలోచించినప్పుడు దాన్ని విజన్ అంటారనమాట.
అవును
ఆ విజన్ కరెక్ట్గా మనం కనుక గైడ్ చేయగలిగితే ఫ్యూచర్లో జరుగుతుంది. 2021లో కేంద్ర ప్రభుత్వం ఒక గ్రీన్ ఎనర్జీ పాలసీని తీసుకొచ్చింది.
అవును,
దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పాలసీ తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం అమలు చేయదు. మన దేశంలో దురదృష్టం ఏంటంటే విధానపరమైనటువంటి నిర్ణయాలకు దిశానిర్దేశం మాత్రమే కేంద్ర ప్రభుత్వం చేస్తుంది.
చేయగలదు.
ఆ పాలసీకి అనుగుణంగా రాష్ట్రాలు పాలసీలు నిర్మించుకున్నప్పుడు ఆయా రాష్ట్రాల్లో విధానాల రూపకల్పన జరుగుతుంది. గ్లోబలైజేషన్ పేరుతో మన్మోహన్ సింగ్ గారు సంస్కరణలు తీసుకొస్తే కర్ణాటక, హైదరాబాద్ మాత్రమే, అంటే కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఆ రోజు IT అనేటువంటి విప్లవాన్ని పట్టుకున్నాయి.
అవును అవును
ఇవి సక్సెస్ అవుతున్నటువంటి మాడ్యూల్ చూసినాక మహారాష్ట్ర, తమిళనాడు, మధ్యప్రదేశ్ కొంత భాగం అందులో నడిచే ప్రయత్నం చేసింది. మిగతా రాష్ట్రాలు ఏవి చూడాల.
అవును అవును.
సో అక్కడ పాలసీ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని లోపమా, దాన్ని అందిపుచ్చుకొని రాష్ట్ర ప్రభుత్వాలు లోపమా?
వీళ్ళది మంచి చేసినారు వీళ్ళు.
ఇక్కడ కూడా అదే 2021లోనే గ్రీన్ ఎనర్జీ పాలసీని కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఏ రాష్ట్ర ప్రభుత్వాలు దాని మీద పెద్దగా ఫోకస్ పెట్టాల. కానీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన నెలన్నర రోజుల్లోనే ఒక ఎనర్జీ పాలసీని తీసుకొచ్చారు, ఒక IT పాలసీని తీసుకొచ్చారు, ఒక ఇండస్ట్రియల్ పాలసీని తీసుకొచ్చారు.
అవును
అంటే కొత్తగా వచ్చినటువంటి విధానాలకు అనుగుణంగా ఒక క్రోడీకరణ జరిగింది ఆంధ్రప్రదేశ్లో.
అవును.
దాంతో సంస్థలు ఆసక్తి చూపిస్తున్నాయి, వాళ్ళకి ఇచ్చేటువంటి బెనిఫిట్స్ కానీ వాళ్ళకి ఇస్తున్నటువంటి ఎంకరేజ్మెంట్ కానీ వాటిని ఉపయోగించుకోవడం ద్వారా ఈ పరిశ్రమలు వస్తుంది.
అక్కడున్న సోర్సెస్ మళ్ళా
2030 నాటి ఖచ్చితంగా గ్రీన్ ఎనర్జీ ఏజ్లోకి మనం వెళ్ళకపోతే దేశం కాదు, ప్రపంచం మొత్తం కూడా కాలుష్యమయం అయిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది.
అవును,
కాబట్టి ఇది ప్రతి ఒక్క దేశానికి అత్యవసరమైంది. ఈరోజు మనం ఇందులో లీడ్ తీసుకుంటే మనం ఆ దేశాలకు ఎక్స్పోర్ట్ చేసేటువంటి స్థాయిలో ఉంటాం.
అప్పుడు ఇన్కమ్ వస్తుంది.
ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ కూడా న్యాచురల్ ఎనర్జీస్.
అవును,
పెట్రోలియం లాగా మనం ఎక్స్కవేషన్ చేసి అక్కడ పడుతుందా లేదా అని వెతుక్కోవాల్సినటువంటి అవసరం లేదు.
అవసరం లేదు.
కాబట్టి అందుకనే ఆ శిలాజ ఇంధనాలు అంటారు కదా, అవి ఎక్కడో భూమి లోపల కొన్ని వేల సంవత్సరాల క్రితం, మిలియన్ల సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి అదృష్టవశాత్తు దొరికితే ఆ రోజు అది అదృష్టం కిందే మనం.
అవును, అక్కడి నుంచి పెట్రోల్ వస్తుంది.
కానీ ఈరోజు ప్రతి చోట నీళ్లున్న చోట, గాలి ఉన్న చోట, సౌరశక్తి ఉన్న చోట, అన్ని చోట్ల నుంచి కూడా మనం ఎనర్జీని తయారు చేయాలి.
అవును, ఇది అన్ని దగ్గరలో ఉంటాయి ఇవి.
సో అందుకని మూడో ప్రపంచ దేశాలకి, వెనకబడిన దేశాలు లేదా డెవలపింగ్ స్టేట్స్ కంట్రీస్ అని చెప్పి మనం ఏవైతే మాట్లాడుతున్నామో వాటికి ఇది ఒక అద్భుతమైనటువంటి వనరు కాబోతుంది.
అవును,
దీన్ని సకాలంలో సద్వినియోగం చేసుకుంటే కనుక ప్రపంచ దేశాలకి గ్రీన్ ఎనర్జీస్ విషయంలో మూడో ప్రపంచ దేశాలే దారి చూపేటువంటి అవకాశం ఉంటుంది. పైగా మన దేశం జనాభా పరంగా, విస్తీర్ణం పరంగా, సమశీతోష్ణ స్థితి వాతావరణం ఉండడం వలన అన్ని రకాలుగా కూడా అనువైనటువంటి దేశం.
అవకాశం ఉంటుంది. అవును,
సో అందుకనే కేంద్ర ప్రభుత్వం ఎనర్జీ పాలసీ పైన ఫోకస్ పెట్టింది. ఆంధ్రప్రదేశ్ దాన్ని అందిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. వివిధ పెట్టుబడిదారీ సంస్థలు కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థలు కావచ్చు, ఈ రంగంలో ఆసక్తి చూపిస్తున్నాయి. ఫ్యూచర్ ఈ ఎనర్జీదే అని చెప్పడానికి ఇంతకంటే ఎక్కువ ఉదాహరణలు అవసరం లేదు.
అవసరం లేదు. So thank you sir. So చూసినారు కదండి, ఒక చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక విజన్ ఉన్న వ్యక్తి ఈ రోజుటి గురించి కాకుండా భవిష్యత్తులో జరగబోయే మార్పులు చేర్పులు గురించి అంచనా వేసి దానికి తగ్గట్టు భవిష్యత్తు తరాలు బాగుపడాలనే ఒక గొప్ప ఉద్దేశంతో చేస్తున్న ప్రయత్నంగా దీన్ని చూడాలా. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ మహోన్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయని చెప్పేసి కేశవ్ గారు వివరిస్తున్నారు. So thank you very much for watching. Keep watch.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.